ఏముట్లా ఫ్రీడమ్ ఫైటర్ అట? మూఢనమ్మకాలను ఎందుకు రాసిండు? వాళ్ళు బ్యానర్ వేసుకోమను.
వీడు తప్పించుకు తిరుగుతున్నాడు కదా, ఈరోజు దొరికేసాడు అన్నమాట. అక్కడ హనుమాన్ భక్తులు ఉన్నారు. మేము మొన్నే చెప్పాను కదా, రాముడైనా క్షమిస్తాడేమో కానీ హనుమంతుడు అస్సలు క్షమించడు. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. ఈరోజు నేను ఎర్లీ మార్నింగ్ రన్నింగ్కి వెళ్ళి కొంచెం అలసి అక్కడ కూర్చున్నాను. కూర్చోగానే బైర నరేష్కి బడితి పూజ అని ఒక వాట్సాప్లో మెసేజ్ వచ్చింది. మిత్రుడు పంపించాడు, ఖమ్మం జిల్లాకు సంబంధించిన వ్యక్తి. అయితే ఏంటిది బైరి నరేష్ బడితి పూజ ఏంటంటే పాత వీడియో అని చెప్పేసి మామూలుగా చూశాను. అది సుమారు 7 నిమిషాలు ఉంది ఆ వీడియో అంతా. అది చూస్తే పిచ్చ కామెడీ, మామూలు కామెడీ కాదు అసలు. ఏంట్రా అయినా మళ్ళీ ఏంటి మళ్ళీ కొట్టేశారు ఏంటి అని చెప్పి చూస్తే కొట్టినంత పని చేశారు. ఈసారి అయితే అసలు ఎక్కడికి తప్పించుకోలేనటువంటి ఒక దారుణమైన సిచ్యువేషన్లో వీడు ఉన్నాడు. ఇంకా అసలు ఏం చేశాడు ఆ టైంలో, మన వాళ్ళు ఏం చేశారు, వాడేం చెప్పాడు ఒకసారి దయచేసి వినండి. విన్న తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
నువ్వు రాసి ఫస్ట్. మీకే ఇబ్బంది అన్నా? నువ్వు తీసే మీకే ఇబ్బంది అంటున్నా.
ఒక్కటే మాట, ఫస్ట్ మీ అందరికీ చేతులు జోడించి నమస్తే. దీన్ని మీరు తప్పు పట్టకండి. రెండోది, గతంలో నా మాటల వల్ల బాధపడ్డ వాళ్ళందరికీ రెండు చేతులు జోడించి క్షమాపణలు. ఇది నటన కాదు.
వస్తుంది మరి.
రెండు. మూడోది, ఒక 30 ఏళ్ల నుంచి నేను ఏ మతాలని ఏ దేవుళ్ళని కించపరచట్లేదు, మాట్లాడలేదు. ఒకటి, నేను నన్ను నేను మార్చుకున్నా, ఆల్రెడీ దెబ్బలు తిన్నా, జైలు జీవితం గడిపిన. మీరందరూ వచ్చినందుకు thanks. ఇక్కడ ఒక్క పల్లెత్తి దేవుళ్ళ పేరెత్తినా ఇండైరెక్ట్ గా ఒకవేళ తప్పు పట్టినా మీ అందరు చెప్తున్నా, ఇది ఒక మంచి వినండి. నేనే నా నోటితో చెప్తున్నా, మీరు ఒకవేళ మీరే వీడియో తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు.
వద్దు అని కార్యక్రమం వద్దు అంతేనా?
అదే నేను ఒక పద్మశాలి బిడ్డని, నేను ముస్లిం కాదు. మా ఊళ్ళో ఒక్క ముస్లిం లేడు, ఒక క్రైస్తవుడు లేడు.
అవసరం లేదు అవన్నీ కానీ.
ప్లీజ్ అన్న, అన్న నిజంగా నేను మారాను. మారకముందే మా ఇంటి అడ్రస్ 3-24 కమలాపూర్ మండలం కన్నూరు. అలాగే మాది కమలాపూర్ మండలం కన్నూరు. ఈటల రాజేందర్ అన్నలు ఇంటి పక్కన ఆ అన్న శిష్యుని. అన్న కూడా బీజేపీలో ఇప్పుడు ఒక ముఖ్యమైన నాయకుడిగా ఉన్నాడు. మీ అందరికీ అవకాశం ఇస్తున్నా. నేను నోరు జారినా, ఇండైరెక్ట్ గా సెటైర్ లేచిన, మన సంస్కృతిని మన ధర్మాన్ని అవమానించిన మీ అందరితో చెప్పులు దెబ్బతింటాను. ఇది ఆగే ఆవేశం ఆగాలి.
అసలు స్పీచ్ అయ్యడం వద్దు మాకు. మీరు వచ్చిన
మరి ఆ బ్యానర్ ఎందుకు వేసారు?
మీరు వచ్చిన మాట్లాడమే వద్దు అంటున్నా ఇక మొత్తం.
నువ్వు అసలు మా ఊరికి వచ్చినా నాకు నష్టం లేదు మాకు.
అన్న thank you. నేను ఒక నెల రోజుల క్రితం కూడా ఇక్కడికి వచ్చి వెళ్ళానన్నా.
అదే అంత కదా మాకు తెలియదు, తెలిసి వేరే ఉంది కదా నాయన.
అప్పుడు తెలియదు. ఆయన
అన్న ఇప్పుడు ఈ రోజు కూడా హనుమాన్ మారేశ్వర స్వాములు కూడా ఉన్నారు.
ఆయన తెలిసి అలా రాకపోదు.
నా తల్లి కడుపున నా తర్వాత పుట్టిన మా తమ్ముడు రమేష్ కూడా వేసిండు. నేను మీ శత్రువునైతే కాదు, ఓకేనా? శత్రువునైతే అసలే కాదు. మీరు నన్ను తిట్టినా పడతా, కొట్టినా పడతా.
ఇన్నాళ్ళు చేసిన బుద్ధులను చూసి మాకు
నేను అన్న ఇదే ఇప్పుడు మీకు ఒక అయ్యప్ప స్వామి ఇన్సిడెంట్ లో నా వల్ల బాధపడ్డారు, చాలా నష్టపోయిన్లు, నష్టం చేసిళ్ళు, అన్ని గుణపాఠాలు వచ్చినాయి, మాకు బుద్ధి వచ్చింది. మీ కొడుకైనా మీ తమ్ముడైనా తప్పు చేసినప్పుడు అరే ఇక తప్పు చేసినావు, ముడ్డి వలిగింది, జైలుకు పోయినావు, ఇంకోసారి తప్పు చేస్తే తంతంరా అంటారా అనరా? ఒకే నేరాన్ని రెండోసారి చేస్తే వారిని కుట్ర, నేరం, మోసం, తప్పు అయింది.
నువ్వు దేవుళ్ళు లేరని ఎట్లా చెప్తావు?
అన్నా నీకు అన్నం పెట్టాను
ఎట్లా చెప్తావు? ఆ బ్యానర్ ఎందుకు వేసారు మరి? అది మూఢనమ్మకాలు అది నువ్వేం చెప్పావు?
అట్లా కాదు, శిశువే కదా నువ్వు, గురువు శిశువే కదా.
అన్నా.
నేను ఏం చేస్తున్నాడు? నీ మాటలు పట్టుకొని నువ్వు మూడు తోలకాయలు పెట్టి కొబ్బరికాయ కూడా తింటున్నా ఆయన. పరిస్థితి చెప్పు.
అట్లా కాదు,
నేను బాబాయ్ అంటున్నా ఆయన. నేను బాబాయ్ మూడు తోలకాయ కొబ్బరికాయ పెట్టి కొనుక్కొని తింటున్నా ఆయన. మా పరిస్థితి ఏంటి మరి?
ఆయన వల్ల బరాబర్ చెప్తున్నాను.
ఒక్కరిలో కూడా తెరిస్తే మరి ఒక్కరిలో కూడా తెరిస్తే
ఆయన
నువ్వు ఎట్లా అంటావు?
అంటున్నా.
ఆయన
అన్న మీ పేరేంటి
ఇప్పుడు మేము గ్రంథాలు చదువుకున్నా, ఇప్పుడు ఏం చదువుకోవచ్చు?
నరసాగౌడు
అన్న?
ఆయన క్లారిటీ చేయాలి.
చెప్పు.
ఇప్పుడు మేము
నర్సాగౌడ్ అన్న, మీరు ఇక్కడికి వచ్చింది ఈ ప్రోగ్రామ్ కాన్సెప్ట్ ఏంది, ఇది రాంగ్ ఉండొద్దని మీరు చెప్పడానికి వచ్చింది.
అవు మరి
I promise you. ఇగో నా భార్య, ఆమె మీద ఒట్టు, నా పిల్లల మీద ఒట్టు, ఈ తమ్ముడి బిడ్డ పుట్టినరోజు అన్న.
అది ఓకే.
బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ల పద్ధతిలో పుట్టినరోజు ఎట్లా చేస్తారని అడిగాను. అందరిని పిలుచుకొని మీ అత్తగారి చేత ఓడిబియ్యం తీసుకొని, వాళ్ళ చేత బొట్టు పెట్టించుకొని, వాళ్ళ కాలు మొక్కి ఆశీర్వాదాలు తీసుకొని, మనము మన మహనీయుల ఫోటోలు పెట్టుకొని మీ బిడ్డకు పేరు పెట్టుకొని వెళ్తాం. దీనికి నువ్వే స్వయంగా వెళ్ళి మీ ఊర్లో అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళని పిలవండి, వాళ్ళని రికార్డ్ చేసుకోమనండి.
చెప్పిండు అడుగు మరి.
నేను చెప్పింది నీకు చెప్పాలి కదా.
ఆహా, మాకు ఎవరు చెప్పలే ఊళ్ళో, మరి ఎవరు తెలియదు విషయం.
దేవుడు నమ్మనప్పుడు బియ్యం ఎక్కడి? ఒడి బియ్యం.
సరే నువ్వు చెప్పినావు కదా, అలా చెప్పినా అందరికి చెప్పి అడుగు మరి. నువ్వు చెప్పింది ఓకే.
తమ్ముడు, నేను 4 సార్లు జై శ్రీరామ్.
అవన్నీ అవుతుంది ఇప్పుడు, అవన్నీ తీసే దారి
ఒక నిమిషం.
జరా జరా జరా.
వాళ్ళు కార్యక్రమం చేసుకుంటారు, కార్యక్రమాలు
అరే ఆయన
వాళ్ళు చేసుకొని వెళ్ళిపోరు అంతే.
చేసుకుంటారు.
నా ఫోటో ఎందుకు వేసిన అడిగావు కదా, దానికి సమాధానం చెప్తా. నేను తెలంగాణ ఫ్రీడమ్ ఫైటర్, ఒకటి సైకాలజిస్ట్, వాళ్ళ కుటుంబ సమస్యకి నేను సైకాలజిస్ట్గా
ఏముట్లా ఏముట్లా ఫ్రీడమ్ ఫైటర్ అట.
కేసీఆర్ వెనుక తెలంగాణ కోసం పోరాడి
ఒక సంఘానికి నేను పనిచేసిన
అన్న
ఏంటో అవన్నీ వద్దు, అవన్నీ వద్దు, తీసేయ్. బ్యాగ్ తీసేయ్.
అత్తమామ ఈ బోర్డు ఏం బోర్డు చెప్పుకోవాలి అని చెప్పిన ఓకే అన్న. ఇప్పుడు వీళ్ళ కులం ఉన్నారు, మీ కులం అందరూ చెప్పొస్తాం.
వాళ్ళు చేసుకుంటారు
అట్లా అట్లా చెప్పొచ్చిందా? కాస్త అన్నున్నాడు అట్లా చెప్పిన అవన్నీ నువ్వు అది చెప్తావు కదా, నువ్వు గురే కదా, ఇవన్నీ చెప్పినప్పుడు అవన్నీ చెప్తావు కదా, మరి ఆయన చెప్పొచ్చిందా వాళ్ళ ఇంటికి పోయి
సరే, ఆయన బ్యానర్ వేసుకుంటే మూఢనమ్మకాలను ఎందుకు రాసిండు?
మంచి గురించి చెప్తున్నావు.
వాళ్ళు బ్యానర్ వేసుకోమను.
వీళ్ళ ప్రోగ్రామ్ రెండు వేలు ఏదైతే ఉందో వాళ్ళని చేసుకోమని చెప్పి ఆయన వెళ్ళిపోమని చెప్పి ఈ రెండు
అంతే అంతే.
ఆ బ్యానర్ విషయం మన వీళ్ళు ఎవరు ఉండొద్దు ఈడ అంతే.
ఆయన చెప్పింది కదా అన్ని మనీ మంగళ గురించి చెప్తుంది కాబట్టి మరి ఇలాంటి వర్తిస్తున్నాడు కదా అని మేము అంటున్నాం. మరి
ఇప్పుడు
ఆర్గ్యుమెంట్ ఏం లేదు, వెళ్ళిపోండి అంతే.
కొంతమంది రావడానికి కారణం ఏంది అది?
మీరు ఎవరన్నా ఒక్కరు
నేను మాట్లాడే
మాట్లాడు.
వినయ్ కరెక్టే, వినయ్ కరెక్టే, కరెక్ట్ మాట్లాడుతుండు. మీరు మాట్లాడరు, మాట్లాడేటోళ్ళు మాట్లాడలేరా? ఒరు పోతే ఒరేటోడు కావాలరా ఈడ.
బ్యానర్ వేసుకున్నాడు. ఆ బ్యానర్లో వీడి ఫోటో పెట్టారు. వీళ్ళందరూ బ్లాక్ డ్రెస్లు వేసుకుని 4 చైర్లు వేసి ఒక చిన్న స్టేజ్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ బ్యానర్లో ఏంటంటే ప్రత్యామ్నాయ సాంస్కృతిక పండగ అంటే ఇప్పుడు మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారంగా చేసుకునే పండగకి వ్యతిరేకమైన పండగ, అంటే కొత్త పండగ సృష్టించారు వీళ్ళు. ఎవరు? ఈ బైరి నరేష్ గడును వాళ్ళ బ్యాచ్. అయితే దాంతోపాటు వీడు ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తాడు, మూఢనమ్మకాలు మూఢనమ్మకాలు, దేవుడు లేడు, దెయ్యం లేదు, రాయ రప్ప అంటూ మన దేవీ దేవతల్ని విపరీతంగా విమర్శిస్తూ కామెడీ చేస్తూ ఉంటాడు వీడు. ఎక్కడ చూసినా ఇయ్యే కనపడతాయి. ఇంకా వీడు తప్పించి తిరుగుతున్నాడు కదా, ఈరోజు దొరికేసాడు అన్నమాట. అక్కడ హనుమాన్ భక్తులు ఉన్నారు. మేము మొన్నే చెప్పాను కదా, రాముడైనా క్షమిస్తాడేమో కానీ హనుమంతుడు అస్సలు క్షమించడు, హనుమాన్ భక్తులు అస్సలే క్షమించరు. దొరికి ఏం చేశారంటే వీడిని ఇంకా పట్టుకొని పాకం తెయ్యాలనుకున్న సమయంలో వీడు అబ్బే నేను అలాంటి వాడిని కాదు, నేను మంచోడిని, నాకు బుద్ధి వచ్చింది, నన్ను జైలు వేసారు, బొక్కలో తన్నారు, గుద్దవాలు కొట్టారు, ఇంకా నేను మళ్ళీ మారుతాను, నిజంగానే మారుతున్నాను, గుండెల మీద చేసుకుని చెప్తున్నానని చెప్పి ఎదవేడుపులు ఏడిసేసాడబ్బా. ఇంకా వీళ్ళు గట్టిగానే, పైగా వీడంట తెలంగాణ ఉద్యమకారుడు అంట వీడు.
వీడు తప్పించుకోవడానికి ఏ రకంగా మాట్లాడాడంటే ఆ రకంగా. ఇంకా కొంతలో వీడు ఈయన ఇంకా బ్యాగ్ బద్దలు కొడతారు అనుకున్న సమయంలో వీడు కాలబేరానికి వచ్చి కాకొని అయ్యా చేతులు పట్టుకొని మీ తమ్ముడిని మీ అన్నల్ని అంటుని మీ కొడుకులు అంటుని వదిలేండి అని చెప్పేసి ఓ ఏడిచేస్తే మన వాళ్ళు జాలిపడి వదిలేశారంట. ఇలాంటి వెధవలందరూ రోడ్ల మీదకి వచ్చేసి ఎదవ పనులన్నీ చేయడమే కాకుండా తర్వాత మళ్ళీ వచ్చి తప్పు అయిపోయింది, నేను ఏదో తెలియక చేశాను, ఇలాంటి వెధవ వేడుపులు ఆడడం ఎందుకు, తన్నించుకోవడం ఎందుకు, తిట్టించుకోవడం ఎందుకు? ఏం బతుకులు రామయ్యి? ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి ఈ దేశపు గాలి పీల్చి ఈ మట్టిలో బతికి ఈ దేశపు సంస్కృతి సాంప్రదాయాలను విమర్శించడం ఏంట్రా చెత్తనా కొడకల్లారా? కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉండాలి కదరా. కొత్త పండుగలు సృష్టించడం ఏంట్రా? నువ్వేనా దేవుడు అనుకుంటున్నావా? ఇంకోసారి ఇలాంటి పనులు చేస్తే మాత్రం ముడ్డంతా వాళ్ళు కొడతారు నిన్ను. మళ్ళీ తెలంగాణ ఉద్యమకారుడు అంటే ఈడే కొత్త దేవుడు అయిపోయాడు. మళ్ళీ ఇప్పుడు బ్యానర్లో వీడు ఫోటోలు వేసుకొని వీడే కొత్త దేవుడు, ఈడే కొత్త పండుగ సృష్టించాడంట. వీళ్ళని తరిమి తరిమి కొట్టాలి గ్రామాల నుంచి. వీళ్ళ ప్రోత్సహించి వీళ్ళ మాటలు నమ్మి ఎవడైతే మోసపోయి ఇలాంటి కొత్త పండగలు సృష్టించడానికి వాడిని పిలుస్తున్నారో ముందు ఊర్లో వాడిని కొట్టాలి ఫస్ట్. బుద్ధి తక్కువ నా కొడకల్లారా.